ఈ ఎర్రచందనం అనేది నేను ఒక షాపులో కొన్నాను. ఈ ఎర్రచందనం మాల ఇది ఒరిజినలా కాదా అనేది నేను టెస్ట్ చేస్తాను ఇప్పుడు నీళ్ళల్లో వేసి. ఇది నీళ్ళలో మునిగిపోతుంది. ఎర్రచందనానికి ఉన్న గుణాలు ఏంటంటే రెండు గుణాలు. ఒకటి, వాటర్లో మునిగిపోతుంది. వాటర్లో వేసిన కొన్ని సెకండ్లకే వాటర్ రెడ్గా మారుతుంది. ఇది ఇప్పుడు మీ కెమెరాలో చూసినట్టు ఇలా కనిపిస్తుంది చూడడానికి బీడ్స్. సో ఇప్పుడు దీన్ని మనం నీళ్ళల్లో వేసి చూద్దాం ఇది ఎలా ఉంటుంది. బీట్రూట్ ముక్క నీళ్ళల్లో వేస్తే ఎలా వస్తుందో అలా ఉంటుంది ఇంచుమించు. చూడండి, ఇప్పుడు నీళ్ళల్లో వేసాను, ఇది మునిగిపోయింది, కనిపిస్తుంది కదా. ఇది వేసిన కొన్ని సెకండ్లకి ఇదిగో లైట్గా రెడ్ షేడ్ వస్తుంది, గమనిస్తున్నారా? జూమ్ చేస్తాను చూడండి ఒకసారి దగ్గరగా. ఆ విధంగా ఆ బీడ్లో నుంచి అట్లా రెడ్గా వస్తుందంటే ఇది ఒరిజినల్ ఎర్రచందనం మాల అండి. ఈ నీళ్ళల్లో వేసిన కొన్ని సెకండ్లకి రెడ్గా మారాయంటే వాటర్ ఖచ్చితంగా ఇది ఒరిజినల్. బీట్రూట్ ముక్కని నీళ్ళల్లో వేస్తే ఎలా వాటర్ అంతా రెడ్గా మారుతుందో నీళ్ళల్లో మునిగిపోయి, సేమ్ అలాగే ఎర్రచందనం కూడా అదే గుణం ఉంటుంది. నీళ్ళల్లో పూర్తిగా మునుగుతుంది. దాని నుంచి ఇదిగో ఈ విధంగా రెడ్గా ఒక చిన్న సారం లాంటిది రిలీజ్ అవుతుంది. కనిపిస్తుందా మీకు ఈ వీడియోలో జూమ్ చేసినట్టు? అలా ఇలా మీరు టెస్ట్ చేసుకోవచ్చు ఇది ఒరిజినలా కదా. ఇప్పుడు మీరు చెప్పొచ్చు. చూడండి, కరెక్ట్గా 1 మినిట్ లోపల ఎంత రెడ్గా అయిపోతుంది వాటర్, చూసారు కదా. ఈ వీడియోలో చూసినట్టు ఇది ఒరిజినల్ ఎర్రచందనం. ఈ విధంగా మీరు ఎర్రచందనాన్ని గుర్తించవచ్చు. ధన్యవాదాలు.